మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారంతో సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు, యువకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధి అమీన్పూర్ మండలం బీరంగూడ కమాన్ నుండి బీరంగూడ గుట్ట వరకు మూడు కిలోమీటర్లు ప్రచారం నిర్వహించారు. మంత్రి Konda Surekha, P C C general secretary Addanki Dayakar, M P అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, సంగారెడ్డి డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డిలకు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ తన వర్గీయులు ఘన స్వాగతం పలికారు. బీరంగూడ సెంటర్లో వారిని సత్కరించి సన్మానించారు. అనంతరం ప్రచార వాహనంలో మంత్రి కొండా సురేఖ, ఎంపీ అభ్యర్థి నీలం మధు అభివాదం చేస్తూ బీరంగూడ గుట్ట వరకు రోడ్ షో నిర్వహించారు. దారి పొడవునా మహిళలు బోనాలతో, పార్టీ నాయకులు వాహనాలతో ర్యాలీగా వెంట వచ్చారు. మంత్రి కొండా సురేఖ, ఎంపీ అభ్యర్థి నీలం మధు ప్రచార రథం నుంచి అభివాదం చేస్తూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
అవన్నీ కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకున్న తర్వాత నోటీస్ పంపిస్తే బాగుంటుందని చెప్తా ఉన్నాను. నా మీద ఈరోజు ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేసిండు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది వార్నింగ్ లెటరు. మరి అటువంటి పరిస్థితి ఈరోజు దిగజారిపోయి చేయాలి. ఇక్కడ అద్దంకి దయాకర్ అని ఉన్నాడు, మరి ఆయనకు తెలుసు మాల మాదిగల గురించి. ఈరోజు మాల మాదిగల పేరిట.
పార్టీని నీలం మధు గారిని ఆశీర్వదించాలి, చేయి గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఆరు గ్యారెంటీలు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో గల్లీ గల్లీలో తిరిగి ముఖ్యంగా మహిళలకు ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, అదేవిధంగా పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కానీ మరి ఇవన్నీ కూడా మరి మీ అందరు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మాటిస్తే మాట మీద నిలబడే పార్టీ ఈ దేశంలో ఏదో ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీ మీ అందరి భవిష్యత్తును తల్లి.
ఈరోజు ప్రచారంలో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రచారం చేసినాం. మా అన్న కాటా సీనన్న ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సీనన్న ఆధ్వర్యంలో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా అన్న కూడా మీకు ముందు ఇంతకు ముందు కూడా చెప్పిన మా అన్న మా తమ్మునికి ఎలాంటి అన్యాయం జరగద్దు, మా మధ్యలో ఇద్దరి మధ్యలో ఇద్దరు దొరలు పంచాయతీలు పెట్టి మా ఇద్దరిని విడదగొట్టిండ్రు ఆ రోజుల. ఈ రోజు ఇద్దరం కూడా ఇద్దరం కూడా రామ్ లక్ష్మణులుగా కలిసి ఇద్దరం కూడా రామ్ లక్ష్మణులుగా కలిసి ఒక బీసీ బిడ్డను గెలిపిస్తామని చెప్పి మా అన్న నాకు తోడుండి నడిపిస్తున్న మా సీనన్నకు, అదేవిధంగా మా అక్క మా అక్క అన్న చెప్పిండు ఆదిశక్తి అని, ఆదిశక్తి లేక మా అమ్మలాగా నన్ను భుజాల మీద వేసుకొని మా కొడుకుని గెలిపించుకుంటాను కొండ సురేఖ అక్క గారు, అదేవిధంగా మా నిర్మలా జగ్గారెడ్డి గారు పి డిసిసి అధ్యక్షురాలు, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అత్యంకి దయాకర్ అన్న గారు, ముఖ్యంగా మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి అన్న గారు, ఇక్కడ మొన్ననే టెంపుల్ చైర్మన్ అయిన సు- ఈరోజు ప్రచారం భాగంలో మీ బిడ్డ మీ ప్రాంతం నుంచి ఇక్కడనే పుట్టి.
ప్రధానమంత్రి అయితే మహిళా రిజర్వేషన్ అమలు చేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతామనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇటువంటి ఓబీసీల చట్టసభలో రిజర్వేషన్లు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. వ్యక్తి కూడా రిజర్వేషన్ ఆపలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కాకా కాల్కేకర్ కమిటీ కానీ, డెబ్బైలో ఎనభైలో మండల్ కమిటీ కానీ, ఈ రోజు మేము ఓబీసీల చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వలేకపోయినాం. రేపు మేము అధికారంలోకి వస్తున్నాం, ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్నది. ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను అంటున్న మిత్రులారా, మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎమ్మెల్యేలు చేస్తున్నాం, మదర్నను పార్లమెంటుకు పంపిద్దాం. ఇద్దరు అమ్మలు ఇక్కడ ఉన్నారు, పెద్ద కింద అక్కడ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దీవెన పాటు కింద ఉన్న పెద్దమ్మలందరూ కూడా మధును దీవించ అవసరం ఉందని సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా, రెండు నిమిషాలు రెండు అంశాలు మాత్రమే మాట్లాడతాం. మీరు అధికారం ఇస్తే మేము రిజర్వేషన్ రాజ్యాంగ పరంగా వస్తే చేతి గుర్తుకే, చేతి గుర్తుకే ఈ రెండు ముక్కలు మీ దగ్గరికి వచ్చి మాట్లాడడానికి.